హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో మారేడు ఫలంతో జ్యూస్ ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో చూపిస్తాను. వీటిని మారేడు కాయలు అని అంటారు. ఈ మారేడు ఫలాన్ని సేకరించుకొని వాటిని ఇలా పగలగొట్టుకోవాలి. లోపల గుజ్జు లాంటి పదార్థం ఉంటుంది. అలాగే ఇందులో తేనెలాగా అనిపిస్తుంది. ఇందులో కొంచెం మాగిన ఫలంలో అయితే చక్కెర కలుపుకొని తింటే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా కాయలన్నింటినీ పగలగొట్టుకొని ఇందులోని గుజ్జును సపరేట్ చేసుకోవాలి. ఇది కాస్త పచ్చిగా ఉంది. లోపల తేనె లాంటి పదార్థం ఉంటుంది చూడండి కాయలలో. బాగా పండు అయిన ఫలాన్ని అయితే చక్కెర వేసుకొని తింటే మనం వెలగపండు తిన్నట్లే అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఇలా పండు లోపల ఉన్న గుజ్జునంతటిని ఒక గిన్నెలోనికి సపరేట్ చేసుకోవాలి. ఇది కాస్త జిగురుగా కూడా అనిపిస్తుంది. మారేడు చెట్టుని బిల్వ వృక్షం అని కూడా అంటారు. శివునికి ప్రీతిపాత్రమైనది. ఈ బిల్వదనాన్ని శివునికి సమర్పిస్తూ ఉంటారు. ఇందులో ఆకులు, పళ్ళు, కాయలు, వేర్లు, కాండాలు, బెరడు అంతా కూడా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఈ మారేడు ఫలంతో జ్యూస్ని తయారు చేసుకొని ఒక నెల పైన వరకు స్టోర్ చేసుకొని రోజు తాగవచ్చు. ఈ మారేడు జ్యూస్ తాగడం వలన జీర్ణ సంబంధిత వ్యాధులు, అజీర్తి, గ్యాస్ ప్రాబ్లము ఉన్నవాళ్ళు, లివర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలాగే షుగర్ ఉన్నవాళ్ళు కూడా దీనిని రోజు తీసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. అంతేకాకుండా కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నవాళ్ళు, గుండె సంబంధిత సమస్యలు ఉన్నవాళ్ళు కూడా ఈ మారేడు జ్యూస్ను తాగడం వల్ల శరీరంలో ఫ్యాట్ను తగ్గిస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది. ఇలా గుజ్జునంతటిని ఒక గిన్నెలోనికి సపరేట్ చేసుకుని అందులో ఒక 2 లీటర్ల వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఈ గిన్నె నిండుగా వాటర్ పోస్తున్నాను. ఈ గుజ్జులో 2 లీటర్ల వరకు వాటర్ పోసి దీనిని ఒక అరగంట పాటు నానబెట్టాలి గుజ్జునంతటిని. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత మూసిపెట్టి పక్కన పెట్టుకోవాలి.
తర్వాత చూడండి, ఇలా గుజ్జు అంతా బాగా మెత్తగా అయిపోతుంది అరగంట సేపు అలాగే నానబెట్టడం వల్ల. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మరొక అరగంట పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి. ఇందులోని వాటరు 70% ఎగిరిపోయే వరకు దీనిని బాగా మరిగించుకోవాలి. ఇలా మరగనిచ్చి దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చూసారా, ఇలా గుజ్జు మెత్తగా చిక్కబడినట్లు అవుతుంది. తర్వాత చల్లారిన తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని దానిపైన ఏదైనా ఒక పలచటి క్లాత్ వేసుకొని ఈ గుజ్జును వేసి ఫిల్టర్ చేసుకోవాలి. కాటన్ క్లాత్ అయితే ఇంకా బాగుంటుంది. ఏదైనా ఒక క్లాత్ కానీ స్టెయినర్లకు కానీ ఇలా వేసుకొని ఇందులోని జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. ఈ మారేడు ఫలము రక్తంలో ఉన్న ఇన్ఫెక్షన్ను కూడా తగ్గిస్తుంది. రక్తంలో ఇన్ఫెక్షన్ ఉన్నవారు కూడా ఇలా మారేడు జ్యూస్ను తయారు చేసుకొని తాగితే చాలా మంచిది. ఇలా క్లాత్లోకి వేసుకున్న తర్వాత దీనిని గట్టిగా పిండేసేయాలి. అందులో ఉన్న జ్యూస్ని అంతటిని సపరేట్ చేసుకోవాలి. చూసారా, ఇలా పల్ప్ అంతా ఇలా గట్టిగా అయిపోవాలి. జ్యూస్ సపరేట్గా వచ్చేసేయాలి. తర్వాత ఇందులో 1 లీటర్ జ్యూస్కి 500 గ్రామ్స్ షుగర్ కలుపుకోవాలి. దీన్ని అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించాలి. మరొక అరగంట పాటు లో ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలి. చక్కెర అంతా బాగా కరిగిపోయి ఈ జ్యూస్ చిక్కబడుతుంది. నర్వస్ వీక్నెస్ ఉన్నవారు కూడా ఈ మారేడు జ్యూస్ తాగడం వలన వాళ్ళకు ఉపశమనం కలుగుతుంది. ఇలా బాగా ఉడికించుకోవాలి. చూసారా, కలర్ కూడా బాగా చేంజ్ అవుతుంది. మారేడు చెట్టులోని ప్రతి భాగము, పళ్ళు, పత్రాలు, కాండం, వేర్లు, బెరడు అన్నీ ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. దీన్ని ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటారు. పూర్వం పెద్దవాళ్ళు ప్రతి ఇంట్లోనూ మారేడు చెట్టును పెంచుకోమని చెప్పేవారు, ఇన్ని ఔషధ గుణాలు కలిగి ఉంది కాబట్టి. ఇలా ఒక అరగంట పాటు లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. చూడ్డానికి ఇది నన్నార జ్యూస్ లాగా అనిపిస్తుంది. కలర్ కూడా చూడండి.
అలాగే దీని రుచి కూడా చాలా బాగుంటుంది. ఎండాకాలం ఇలా జ్యూస్ తయారు చేసుకొని రోజు ఒక గ్లాస్ తాగితే మన ఒంట్లో వేడి కూడా తగ్గి ఆరోగ్యంగా కూడా బాగుంటుంది. ఇలా తయారు చేసి పెట్టుకొని ఒక నెల పైన స్టోర్ చేసుకోవచ్చు. ఇలా బాగా మరిగించిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఏదైనా బాటిల్లోకి స్టోర్ చేసుకొని ఒక నెల పైన వాడుకోవచ్చు. దీన్ని రోజు ఒక గ్లాస్ మిక్స్ చేసుకొని తాగొచ్చు. ఒక గ్లాస్ వాటర్కి 20 ml ఈ జ్యూస్ను వేసుకొని, అలాగే ఇందులో ఒక నిమ్మ చెక్క పిండుకొని వాటర్ కలుపుకొని తాగితే చాలా రుచిగా ఉంటుంది. బయట దొరికే రకరకాల కూల్ డ్రింక్స్ కన్నా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారుగా మారేడు పండుతో ఎలా జ్యూస్ తయారు చేసుకోవాలో. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సపోర్ట్ my channel. అలాగే please like, share and subscribe my channel. Thank you.